ఏంటి పుష్ప ట్రైలర్ చూశారు కదా,
ఆ!
హ్మ్.
చూసామండి.
చూసామండి.
ఏంటి ఎలా అనిపించింది? సూపర్ హిట్ అయ్యే ఛాన్స్ ఉందా సినిమా?
చాలా.
చాలా ఉందా?
చాలా బాగా హిట్ అవుతుంది ఇది పక్కా చెప్పొచ్చు.
ఏంటి మీరు ఎప్పుడు చూస్తున్నారు సినిమాని? ఫస్ట్ రోజు ఫస్ట్ డే షోనా లేకపోతే ఫస్ట్
ఫస్ట్ డేనే ఫ్యాన్స్
ఫస్ట్ అయినా
డేనేనా?
కదా!
ఫ్యాన్స్ కదా చూస్తాం పక్కా.
అవునా?
అవును. చాలా ఇష్టం 'అల్లు అర్జున్' అంటే.
అల్లు అర్జున్ అంటేనా?
హ్మ్.
ఫస్ట్ సినిమా చూశారు కదా,
ఇక్కడ. హ్మ్.
ఆ! చూసాము.
అందులో సాంగ్ ఉంది ఊ అంటాం అంటామో సూపర్ హిట్ సాంగ్.
అవును.
ఇప్పుడు sreeleela గారి సాంగ్ ఒకటి వచ్చింది,
హ్మ్.
అవును.
అది అంత క్యాచీగా ఉందా? ఎలా అనిపించింది మీకు ఆ రెండు సాంగులతో పోల్చుకుంటే?
అంటే పర్లేదు. అది 'ఊ అంట ఊ అంట' బావుంది. ఇది మొత్తం సినిమా వీడియో సాంగ్ చూస్తేనే కదా అంతా
చేస్తే అది అవుతుంది, అంటే
చూస్తే అర్థమవుద్ది.
అర్థమవుతది.
ఆడియోతో పాటు క్యాచ్ అవ్వలేదు అంత
అంతే.
అంతే.
అంతే. జాతర సీన్ ఒకటి చాలా హైలైట్గా ఉండబోతుంది అంటున్నారు.
హ్మ్.
అంటే సినిమా ఎంత హిట్ అవుతుంది అనుకుంటున్నారు? ఆల్రెడీ వెయ్యి కోట్లు బడ్జెట్ అయ్యింది అది, అంటే రీచ్ అయింది బిజినెస్ వరకు. బాహుబలి రికార్డులు అయ్యి బద్దలు కొడుతుందని మీరు ఏమన్నా అనుకుంటున్నారా?
డబుల్ అవుతదనుకుంటున్నాను నేనైతే.
డబుల్ అవుతుంది అనుకుంటున్నారా?
ఎందుకంటే ఫ్యాన్స్ కాబట్టి మేము చెప్పగలుగుతాం.
ఫ్యాన్స్ అంటారా?
ఆ!
పక్కా, పక్కా చెప్తాం మేమైతే. తగ్గేదే లేదన్నట్టు.
అంటే సాంగ్ మీకు ఎలా అనిపించింది? అంటే sreeleela సాంగ్ పెద్దగా హైలైట్ అయింది అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా?
బావుంది. హైలైట్ అంటే బావుంది.
బాగుంది. సినిమా ఎంత హిట్ అవుద్ది అనుకుంటున్నారు?
ఎంత అంటే ఏం చెప్తాము?
<chuckles> హిట్ అవుతదండి.
అంతే, అక్కడ సూపర్ హిట్ అవుతుంది.
Super.
Allu Arjun గారికి చెప్పాలంటే ఏం చెప్తారు?
Super hit.
కంగ్రాచులేషన్స్ అలాంటి ఏమైనా చెప్పమంటే ఏమైనా చెప్తారా?
హలో.
ఫస్ట్ అయితే హ్యాపీ సంక్రాంతి అల్లు అర్జున్ గారు. హ్మ్.
హ్మ్.
Best of luck.
మీకు విలన్స్ కూడా చాలామంది ఉన్నారు కదా, కొత్తగా జగపతి బాబు గారు వీళ్ళందరూ యాడ్ అయ్యారు సినిమాలో.
హ్మ్.
వాళ్ళు ఇంకా ఏమైనా కొత్తగా ఉంటుందని అనుకుంటున్నారా? లాస్ట్ టైము హిందీలో బాగా హిట్ అయింది కానీ ఇక్కడ కొంచెం డల్ అయిందని అన్నారు.
హ్మ్.
ఇక్కడికంటే అక్కడ బాగా హిట్ అయిందని చెప్తున్నారు. ఆ తర్వాత ఇక్కడ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా అంత హిట్ అవుద్ది అనుకుంటున్నారు ఫస్ట్ దాంతో వల్ల
ఆ! హిట్ అవుతది.
అవ్వచ్చు.
హిట్ అవుతుంది అనుకుంటున్నారా? ఓకే. ఇంకా సంక్రాంతికి మూడు సినిమాలు వస్తున్నాయి, గేమ్ చేంజరు, డాకు మహారాజు, సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూడాట్లో ఏది మీకు ఫేవరెట్, ఏది సూపర్ హిట్ అవుతుందని మీరు అనుకుంటున్నారు?
'Pushpa two'.
Pushpa two.
Pushpa two December ఐదుకి వస్తుంది, అది
హ్మ్.
ఆ!
ఓకే, అదే అదగా సూపర్ హిట్ అయిపోతుంది.
హ్మ్.
పండగకి మూడు వస్తున్నాయి, గేమ్ చేంజరు, డాకు మహారాజు, సంక్రాంతికి వస్తున్నాం. వెంకటేష్, నాగార్జున, చి వెంకటేష్, రామ్ చరణ్, బాల బాలకృష్ణ.
రామ్ చరణ్.
రామ్ చరణ్ ఏంటి మీరు మెగా ఫ్యాన్స్ ఏంటి?
రామ్ చరణ్. హ్మ్. <chuckles>
మేమైతే అల్లు అర్జున్ ఫ్యాను.
అల్లు అర్జున్ ఫ్యాను.
నేను పవన్ స్టార్.
అవునా? అల్లు అర్జున్ గారు వైసీపీ సైడ్ తీసుకున్నారని ఏదో కొంచెం అప్పట్లో కొంచెం ఇది నడిచింది కదా, కొంచెం గందరగోళం అయింది, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇదని చేస్తారంటారా?
ఇక పుకార్లు పుట్టించే వాళ్ళు చేస్తారండి. చేస్తారు. అది ఇగ మనము కొన్ని పట్టించుకోవద్దు అంతే.
అదేం పట్టించుకోవాల్సిన అవసరం లేదంటారా?
Pawan Kalyan Pawan Kalyan fans Allu Arjun movie ఆంధ్రాలో రిలీజ్ చేయనీయము
అంటే ఆయన ఫ్రెండ్ కాబట్టి చేశారా?
హ్మ్.
అంటున్నారు కదా.
ఎందుకు చేయనివ్వరండి?
ఎందుకు చేయనీయరండి?
చేస్తే చూడరా ఏంటి అందరూ?
అసలు ఆ టయానికి చేయనీయకుండా ఉంటే మొత్తం చీల్చి చెండాడుడే ఇంకా వాళ్ళ ఫ్యాన్స్ ఇంకా.
అది
మొత్తం థియేటర్స్ అన్నీ బద్దలైపోతాయి.
అంటే పవన్ కళ్యాణ్ గారు అలా చేస్తారని అనుకుంటున్నారా? అలా చేసే అవకాశం ఉందా?
లేదు లేదు. అలా చేయరు.
లేదు.
అలా చేయరు కదా.
అసలు ఆయన
అంటే ఒక్కటే ఫ్యామిలీ కదా అండీ. ఏదో ఉంటే
అంటే ఈ ఇవన్నీ ఫ్యాన్స్ మధ్య గొడవలు అనుకోవాలా లేకపోతే ఫ్యామిలీ
అంతే ఫ్యాన్స్ ఫ్యాన్స్ అంతే.
ఫ్యాన్స్ ఫ్యాన్స్‌దే అంతే. ఫ్యామిలీ పరంగా అయితే ఏముండదు వాళ్ళకి.
అంటే అంటే అల్లు అర్జున్ గారు ఒక్కరే కదా లాస్ట్ టైం వైసీపీ తరఫున ఒక క్యాండిడేట్కి క్యాంపెయిన్ చేశారు, వీళ్ళందరూనేమో కూటమి గెలుపుకు ఇది చేశారు.
హ్మ్.
అప్పుడే ఈ క్లాసెస్ వచ్చినాయి బాగానే. ముందు నుంచి అల్లు అర్జున్ గారికి ఇది ఫ్యాన్ పవన్ ఫ్యాన్స్కి ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవి తగ్గిపోయినాయి అనుకుంటున్నారా, ఉన్నాయనుకుంటున్నారా పవన్ కళ్యాణ్ ఫ్యాన్కి వీళ్ళకి మధ్య?
ప్రస్తుతానికైతే నడుస్తున్నాయి అలాగా. కొంచెం ఉన్నాయి.
అంటే మీరు అల్లు అర్జున్ ఫ్యాన్ కదా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కన్నా చెప్తారా మాకు అటువంటి ఏం లేవు, మీరు మేము అల్లు అర్జున్ ఫ్యాన్.
మేము ఇప్పుడు ఉన్నాం కదండి ఫ్రెండ్స్ లాగా, మరి మాకు అలాంటి ఏమి
అవునా?
ఇప్పుడు ఈమె పవన్ కళ్యాణ్
ఉండవు.
అవునా?
ఫ్యాను. మేమేం పుస్ అది అల్లు అర్జున్ ఫ్యాను.
ఆ, అల్లు అర్జున్
మేము ఫ్రెండ్స్ లాగా లేమా? వాళ్ళు కూడా అంతే.
అంతే, అది ఫ్యాన్స్ వరకే వదిలేయాలి అంతే.
వాళ్ళు కూడా అంతేనా? సో మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా అల్లు అర్జున్ గారికి కంగ్రాచులేషన్స్ చెప్తారు అయితే, పక్కా చెప్తారు.
పర్సనల్ పక్కా.
ఓకే, మీరు కూడా పవన్ కళ్యాణ్ గారికి విషెస్ చెప్తారు అయితే.
అవును.
ఓకే అండి, thanks అండి.
Thank you.
Okay అండి, సంక్రాంతికి మూడు సినిమాలు వస్తున్నాయి కదా, మీరు ఫస్ట్ ఏ సినిమాకి వెళ్తున్నారు?
ఎస్ అండి.
మీ ఫేవరెట్ సినిమా ఏంటి? డాకు మహారాజ్, గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం, వెంకటేష్, రామచంద్ర, బాలకృష్ణ.
వెంకటేష్.
వెంకటేష్ సినిమాకేనా? ఏంటి గేమ్ చేంజర్ డాకు మహారాజ్కి వెళ్ళరా అంటే ఫస్ట్ కామెడీ సినిమాకే. అంటే సెకండ్ ఏ సినిమాకి వెళ్తున్నారు?
పుష్ప.
పుష్ప.
పుష్ప పుష్పకేనా? పుష్ప డిసెంబర్లోనే వచ్చేస్తుంది. ఏంటి పుష్ప ఎలా అనిపిస్తుంది? ట్రైలర్ చూసారా?
ఆ, చూసాము.
ఎలా అనిపించింది ట్రైలరు?
బాగుంది.
బాగుందా?
ఆ, బాగుంది.
నీకు నచ్చిందా?
మావాడు ఎంజాయ్ చేస్తాడు బాగా.
ఎంజాయ్ చేస్తారా?
ట్రైలర్ పెట్టినప్పుడల్లా బాగా ఎంజాయ్ చేస్తాడు.
ఆహా. ఏంటి ఎలాంటి రికార్డులు బద్దలు కొడుతున్నారు అనుకుంటున్నారు పుష్ప?
ఈసారి మంచిగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు,
ఎక్స్పెక్ట్ చేయొచ్చు,
ఎందుకంటే వన్ బాగుంది కదా, టూ కూడా దానికి బీట్ చేస్తుందని అనుకుంటున్నాను.
బీట్ చేస్తుందని అనుకుంటున్నారా?
ఎస్.
sreeleela సాంగ్ ఒకటి వచ్చింది చూసారా?
sreeleela యా, చూడలేదు చూడలేదు.
సాంగా చూడలేదా? చూడలేదా? ఊ అంట ఊ అంట టైప్లో సాంగ్ వచ్చింది.
ఓకే.
నెక్స్ట్ అవుతుంది. ఓకే అండి, అయితే thank you.
Yes.
ఇంకా ఈ ఛానల్ వస్తుంది.
ఓకే.